హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత మనం అందరం కూడా క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండే కృపను ప్రభు మనకు అనుగ్రహించాడు. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మృతులు మౌన స్థితిలో దిగిపోవారు, యెహోవాను స్తుతించలేరండి. సజీవులుగా ఉన్న మనం ఆయన నామాన్ని గొప్ప చేద్దాం, ఘనపరచుదాం. ప్రియులారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మరొక విషయం ఏమిటంటే, మీకందరికీ నేను ప్రతిదినము తెలియచేస్తున్న రీతిగానే తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క 33వ వార్షికోత్సవము మరి 2వ తారీఖున, డిసెంబర్ 2వ తేదీన 2 గంటల నుంచి 6 గంటల వరకు జరగబోతా ఉంది. కాబట్టి మరి యుఏఈలో ఉన్న దైవజనులను, సేవకులను, మరి అంత మాత్రమే కాదు తెలుగు వారందరినీ, సంఘాలను అన్నింటినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మరి ఆ యొక్క టైం మీరు లాక్ చేసుకోనండి. 2వ తేదీ 2 గంటల నుంచి 6 గంటల వరకు. మరి దేవుడు ఈ సంవత్సర కాలం అంతా మా జీవితాలలో, మా సంఘ జీవితంలో చేసిన మేలులన్నింటినీ తలంచుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చక్కగా పాడి ప్రభునామాన్ని మహిమపరిచి చక్కని వాక్యోపదేశాల ద్వారా మరలా మనల్ని పునరుజ్జీవింప చేసుకోవడానికి చక్కటి సమయం కాబట్టి మీరందరూ కూడా మా యొక్క సంతోషంలో పాలు పొందాలని, దైవ దీవెన పొందాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా రండి, ఈ దినము ప్రభు మనతో రోమీయులకు రాసిన పత్రికలో నుంచి 5వ అధ్యాయం 5వ వచనం ద్వారా మాట్లాడుతున్నారు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. Romans 5:5, hope does not put us to shame. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చాలా గొప్ప వాగ్దానం అండి ఇది. నిరీక్షణ మనలను సిగ్గుపరచదట. అవును, ఏంటి నిరీక్షణ? ఎందుకు, ఎవరి మీద నిరీక్షణ, దేని కొరకు నిరీక్షణ అంటే ప్రియులారా, దేవుని యందు మనము పెట్టుకున్న నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆయన ఎడల మనము కలిగి ఉన్న విశ్వాసము మనలను సిగ్గుపరచదు. విశ్వాసులు కలిగిన నిరీక్షణ మరి చాలా గొప్పది, అది వారిని సిగ్గుపరచదు, అవమానపరచదు అని చెప్పి, విశ్వాసుల యొక్క ఆశ భంగము కానేరదు అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. అంటే ప్రియులారా, ఏమిటి మనం పెట్టుకున్న నిరీక్షణ అంటే దేవుని ప్రేమలో ఆ పునాది మీద మనం నిలిచి ఉండడం అండి. ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ పాపులము, నీచులము, మరి దుర్మార్గులము, ఎన్నికలేనటువంటి వారమైన మన యొక్క జీవితాలలో ప్రభు చేసిన మరి రక్షణ కార్యము ద్వారా మనము పరమునకు చేర్చబడడానికి ఒక మార్గం సుగమమైందన్న ఈ గొప్ప నిరీక్షణ ఎప్పుడు మనలను సిగ్గుపరచదండి. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యంగా మనము ఆయన ప్రేమలో ఉన్నాము, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అన్న సంగతి మనకి ఎరిగినదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమించి ఏం చేశారు? తన అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడైన యేసుని లోకానికి మానవాతారిగా పంపించాడండి. సిలువలో ప్రాణం పెట్టునంతగా ఆయన తను తాను తగ్గించుకుని చివరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు నా కొరకు కార్చాడే. ఇందుమూలంగా మనకి ఏమని తెలుస్తుంది, ఏం తెలుస్తుంది అంటే ఆయన ప్రేమ యొక్క గొప్పతనం ఏమిటో మనకి అర్థమవుతా ఉందండి. ప్రియులారా, ఇంత అసలు దేవుని ఎరగక మునిపే, దేవునికి శత్రువుగా ఉన్నప్పుడే మనల్ని ఆయన ప్రేమించగలిగింది. ఇప్పుడు ఆయనకి స్నేహితులం అయిపోయాం కదా, మరి ఆయన బిడ్డలముగా మారిపోయాం కదా, ఆయన ప్రియ పిల్లలముగా బ్రతకడానికి ఇష్టపడుతూ ఉండగా మరి ఇంకెంతగా ప్రేమిస్తా ఉంటాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ గొప్పది అండి. ఆ ప్రేమ మీద మనం పెట్టుకున్న నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మన ఆశ భంగము కానేరదు అని చెప్పి మరి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రికలోనే 8వ అధ్యాయము మరి 33వ వచనం కనుక చూస్తే, మన ప్రభు అయిన యేసు క్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఆ మధ్యలో కొన్ని వచనాలు ఉంటాయి, కానీ ప్రియులారా, దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపేవారు ఎవరు కూడా లేరు అని సత్యాన్ని మనం గ్రహించాలి. ప్రియులారా, మరైతే యేసయ్య నీపై పెట్టుకున్న ఆశ నీవు వమ్ము చేస్తున్నావా, లేకపోతే చక్కగా దాన్ని సక్రమముగా నిర్వర్తిస్తూ ఉన్నావా? మనపైన ఆయన ఏం ఆశ పెట్టుకుంటాడు? నీవు నమ్మిన ఆ దేవాది దేవునిని నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు తెలియచేయాలనే ఆశని ఆయన పెట్టుకుంటాడండి. ఆయనతో పాటు మనము నిత్య నివాసంలో ఉండాలన్న ఆశని ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఉండి ఆయనతో మనం పెట్టుకునే నిరీక్షణ ఎలాగైతే మనం సిగ్గుపరచదో, మనము కూడా దేవుని నామాన్ని అవమానపరిచేవారంగా, సిగ్గుపరిచేవారంగా ఉండకుండా దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటే ప్రియులారా, మన నిరీక్షణ వమ్ము కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవుని యందు మనము నిరీక్షణ కలిగి జీవించేటట్టుగా మరి ఆత్మదేవుని సహాయం కొరకు మనం ఎల్లప్పుడూ వేడుకుందామండి. మనం సజావుగా సక్రమమైన మార్గంలో నడుచుకుంటూ నీతి న్యాయ యథార్థతలతో బ్రతుకుతూ ప్రభు సన్నిధిలో ఒకానొక దినాన సంపూర్ణంగా మరి నిత్య నివాసం చేసే భాగ్యాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడు. మరి ఆ నిరీక్షణతో మనం ముందుకు కొనసాగుదాము. మనుషులపై ఎంత నిరీక్షణ పెట్టుకుంటే ఏమాత్రం ప్రయోజనం లేదు, వారు మధ్యలోనే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు యందు నువ్వు నిరీక్షణ ఉంచితే ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. దేవునికి మహిమ కలుగును గాక. అటు విధమైన కృపా భాగ్యం చేత ప్రభు మనల్ని నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో ప్రభు మిమ్మలను నింపునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 60వ అధ్యాయం 2వ వచనము, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ఆయన మహిమ నీ మీద ఉదయిస్తా ఉంది. ఆయన తన మహిమ చేత నీ మీద ప్రకాశింపచేస్తూ ఉన్నాడండి. కాబట్టి మనం ఆయన మహిమలో కొనసాగుదాము, నిత్య నివాసంలో ఎల్లప్పుడూ జీవించుదాము. దివ్యమైన ఆశీర్వాదాలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగాను మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. అవును తండ్రి, చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచావు ప్రభా. ఈ నిరీక్షణ మమ్మలను సిగ్గుపరచదు. అవును ప్రభా, నీ యందు మేము పెట్టుకున్న నమ్మకం వమ్ము కాదు నాయన తండ్రి. అయినా తండ్రి, శత్రువులుగా ఉన్నప్పుడే నువ్వు మమ్మల్ని ప్రేమించి నీ మిత్రులుగా చేసుకున్నా. ఇప్పుడు మేము స్నేహితులైన తర్వాత మమ్మల్ని ఇంకా మరింత అధికంగా ప్రేమిస్తున్నా. నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకు స్తోత్రం. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ఆయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. నాయన ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్ట, ఇరుకులు, ఇబ్బందులు విడిపించి రక్షించండి, స్వస్థపరిచి బలపరచమని వేడుకుంటున్నాను. యుద్ధాలు మాన్పండి నాయనా, నీకు వందనాలు. ఇశ్రాయేలు దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అవివాహితులను జ్ఞాపకం చేసుకో, గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా, విద్యార్థులను జ్ఞాపకం చేసుకో, యవన బిడ్డలు ప్రభా నాయన తండ్రి దుర్వ్యసనాలకులోనే నాశనం కాకుండా కృప చూపించి రక్షించండి, భద్రపరచండి. అపవాది కబంధ హస్తాల నుంచి బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని మెట్టుకు నాయన మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభా ఆయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.